నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇప్పుడు భగవద్గీత అంటే ఏంటి? టోటల్గా ఏంటి, మన వాళ్ళు సనాతన ధర్మం అంటున్నారు కదా. భగవద్గీత వచ్చేసేసి మొత్తం మూడింటిని ప్రస్థానత్రయాలు అంటారు. ఏంటి ఆ ప్రస్థానత్రయాలంటే? భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు. యాక్చువల్గా చెప్పాలంటే బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు అన్నిటి యొక్క సారం అంతా కూడా వ్యాస మహాముని మనకు అర్థం కావడం కోసం ఇది స్మృతి గ్రంథం అన్నమాట. అంటే ఆయన అనుభవానికి తెచ్చుకొని అన్నీ విచారించి వ్రాసి పెట్టినటువంటి గ్రంథం. మొత్తం టోటల్గా ఇప్పుడు ఇందులో అంతా ఏం చెప్తారు? భగవాన్ ఉవాచ, భగవాన్ ఉవాచ అంటాడు. భగవాన్ అంటే ఎవరు అసలు? భగవాన్ అంటే ఎవరంటే టోటల్ అంటే ఏంటి? ఏ కోరిక, ఆది అంతము, నిరాకారమైనటువంటి ఒక అంటే ఏంటి, నిరంజనమైనటువంటి అఖండమైనటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి ఒక తత్వాన్ని భగవాన్ అంటారు. అంటే మనిషి కాదనమాట. అట్లాగే కొంతమంది పరమాత్మ అంటారు. ఎవరైతే యోగం ద్వారా, అంటే ఏంటి, యోగం అంటే పని అనమాట. ఆ పని ద్వారా సాధిస్తామనుకుంటారు. ఇప్పుడు మనం కుంభమేళాలో రకరకాల స్వామీజీలు వాళ్ళందరూ వస్తున్నారంటున్నారు కదా, వాళ్ళందరూ యోగులు, వాళ్ళు పరమాత్మ అంటారు. అలాగే ఇప్పుడు వేదాంతం అంటే ఏంటి, వేదం అంటే ఏంటి? ఇప్పుడు ఈ ఉపనిషత్తుల సారం అంతా వేదాలు అంటారు. 4 వేదాలు. వేదం అంటే ఏంది? టు నో అని అర్థం అనమాట. తెలుసుకునేదాన్ని వేదం అంటారు. ఏంది తెలుసుకుంటాము? ఎలా తెలుసుకుంటాము? మన దగ్గర ఉన్నది ఒకే ఒక పరికరం ఏంటి? మన మనస్సు. మనసు ద్వారా తెలుసుకుంటాము. చివరికి ఏంటి, ఆ తెలుసుకున్న విషయం కూడా అంతమైపోవడం వేదాంతం. అంటే ఎంత అద్భుతం అంటే ఇక తెలుసుకోవడానికి ఏమీ లేదు, అంతా నేను భగవతత్వంలో భాగమేను, నేనే పరమాత్మని తత్వాన్ని అనేటువంటి భావం వచ్చినప్పుడు ఆ జ్ఞానం కూడా అంతరించిపోతుంది అంటారు. వాళ్ళని బ్రాహ్మణ్ అంటారు. బ్రాహ్మణ్ అన్నా పరమాత్మన్నా భగవాన్ అన్నా అర్థాలు ఒకటే. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? భగవాన్ ఉవాచ అని చెప్పారు. అసలు టోటల్గా భగవాన్ అంటే భగవాన్లు ఎవరు? భగవాన్లని మనం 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 మన వాళ్ళు ఇద్దరిని అంటాం. ఒకళ్ళనేమో భగవాన్ ఆయన వ్యాస మహాముని అంటాము, రెండు భగవాన్ శంకరాచార్య గారు అంటాం. అంటే ఏంటి, ఆల్మోస్ట్ ఆల్ ఈ సనాతన ధర్మం అంతా మనకు అర్థం అయ్యేట్టు చేసింది మాత్రం ఈ మహానుభావులే. ఎట్లా ఇప్పుడు మన వ్యాస మహాముని ఉన్నారు, ఈ చివరికి ఏంటి అంతమవుతుంది అని రాస్తూ కూడా ఈయనే భగవద్గీత రాశారు, భాగవతం రాశాడు, తర్వాత వేదాంగాలు రాసున్నట్టు, అంటే పేరు అది పెట్టుండొచ్చు, అది వేరే మనకు తెలిసినంత వరకు. తర్వాత ఇంకోటి ఏంటి, అష్టాదశ పురాణాలు కూడా రాశారు. మరి పురాణం అంటే ఏంటి? పురాణం అంటే ఏంటి? పురాతనమైంది అని అర్థం. అంటే ఏంటి, మనకు అర్థం కావాలి అని కథల రూపంలో చెప్పటం జరిగింది. చాలామంది అడుగుతుంటారు, కృష్ణుడికి 16,000 మంది భార్యలు ఉన్నారా, ఇట్లా రాముడు ఇట్లా చేశారా అట్లా చేశారు అంటున్నారు. వాళ్ళందరూ ఏం లేదు, వాళ్ళు జీవించినటువంటి విధానాన్ని ఇలా ఉంటే బాగుంటుంది అని మనకు చెప్పటం జరిగింది. రాముడు ఏంటి, ధర్మపాలన, మాట తప్పలేదు, అది రాముడి క్వాలిటీ. కృష్ణుడు ఏంటి, కృష్ణుడి క్వాలిటీ ఏంటి, ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా మొహం మీద చిరునవ్వు తొలగకుండా తనకిచ్చినటువంటి కర్తవ్యాన్ని దైవ కర్తవ్యంలాగా నిర్వర్తించడం జరిగింది. అంటే ఏంటి ఇక్కడ అంటే భగవద్గీత కృష్ణుడు అర్జునుడికి బోధించటం చెప్తున్నట్టుగా చెప్పారు. కానీ అల్టిమేట్ ఏంటంటే ఆ పరమాత్మ తత్వమే మనలాంటి జీవాత్మలందరికీ చెప్పటం జరిగింది, అల్టిమేట్ అనమాట.
ఇప్పుడు ఇందులో ఏం చెప్పాడు? అసలు ప్రాబ్లం ఏంటి మనిషికి? ఇప్పుడు మనకి ఏ ప్రాబ్లం లేదు, నేను వండర్ఫుల్గా ఉన్నాను, పుట్టాను, పెరిగాను, చచ్చిపోతాను అనే చోట ఇక అసలు దుఃఖమే లేదు. కాకపోతే మనందరికీ మరణ భయం ఉంది. మరణ భయం లేకపోతే షుగర్ వస్తే ట్యాబ్లెట్ వేసుకోవడం ఎందుకు? అవసరం లేదు కదా. బాడీ వచ్చింది వెళ్ళిపోతుంది, అలా ఏం లేదు. మళ్ళీ డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నాము, మందులు వేసుకుంటున్నాము, అది కావాలి ఇది కావాలని కోరికల్లో ఉన్నాము. ఇవన్నీ ఉండడాన్ని జీవత్వం అంటారు. నిన్న మా ఫ్రెండ్ ఒక మాట అడిగింది, జ్ఞానం జ్ఞానం అన్నావు కదా, జ్ఞానం అంటే ఏంటి అన్నారు. ఇవి ఇక్కడ చెప్పింది ఏంటంటే వీళ్ళు అన్నీ ఒకటే ఉన్నాయి, పరమాత్మ తత్వం ఒకటే, భగవాన్ అన్న పరమాత్మ అన్న బ్రాహ్మణ్ అన్న తత్వం ఒకటే. అట్లాగే ఆకాశం ఒకటే ఉంది, అట్లాగే గాలి ఒకటే ఉంది, ఆ తర్వాత ఇంకోటి ఏంది, అగ్ని ఒకటే ఉంది, నీళ్లు ఒకటే ఉన్నాయి, భూమి ఒకటే ఉన్నది, అన్నీ ఒకటే ఉన్నాయి. తర్వాత మనసు కూడా ఒకటే ఉన్నది. మనసు అంటే ఏంటి? కాస్మిక్ మైండ్ అంటే భగవత్తత్వ మనసు కూడా ఒకటే ఉన్నది. కాకపోతే మరి మిగిలినవన్నీ ఏంటి అంటే ఇప్పుడు మరి మనం ఏంటి, మన జ్ఞానం అంటే ఏంటి? మన జ్ఞానం ఏంటి అంటే ఆ మనసుని నేనే శరీరం అనేటువంటి భావాన్ని డెవలప్ చేసుకున్నా. అంటే ఏంటి, లోపల నాకు నాది అనేటువంటి ఒక జ్ఞానం ఉన్నది. అసలు ఈ నాది లేదు కదా. నాది అనేది ఏంటి? శరీరానికి సంబంధించినటువంటి ఆలోచనలన్నీ పెట్టుకున్న దాన్ని నాది అనేటువంటి దాన్ని అంటాం. అంటే ఏంటి, ఈ నాది ఎక్కడుంది? నాది అంటే అల్టిమేట్ ఎవరి మనసు వాళ్ళకుంది. టోటల్గా వచ్చేసేటప్పటికి అందరం ఒకటే, అంతే కదా. పరమాత్మతత్వం ఒకటే, పంచభూతాలు ఒకటే, తర్వాత మన ఆకలి ఒకటే, మన నిద్ర ఒకటే, మన భయము ఒకటే, మన మైథునం సృష్టి క్రియేషన్ కూడా ఒకటే, ఏమీ తేడా లేదు. కాకపోతే ఇప్పుడు అమ్మ అడిగింది కదా జ్ఞాపకాలని, ఈ మనసు తయారు చేసుకుంది ఈ శరీరం నాది అనేటువంటి భావాన్ని, దానికి అనుగుణంగా కొన్ని జ్ఞాపకాలను పెట్టుకున్నది, అంతే కదా. కానీ ఒరిజినల్ జ్ఞానం ఏంటి? ఒరిజినల్ జ్ఞానం జ్ఞాపకాలు కాదు. ఒరిజినల్ జ్ఞానం వచ్చి పరమాత్మ తత్వం. నేను అనేది ఆత్మ, పరమాత్మ అన్నీ ఒకటే, భగవాన్ అన్నీ ఒకటే. ఆ నేను అనేది టోటల్గా ఉన్నది ఒకటే ఉన్నది. ఆ నేను అనేటువంటి ఆ పరమాత్మ తత్వ స్థితి నుండి ప్రకృతి వ్యక్తమైంది, అంతే. దాన్నే బిగ్ బ్యాంగ్ థియరీ అన్నారు. తర్వాత ఏంటి, చలనం జరిగిందన్నారు, ఏం జరిగిందన్నా దాని గురించి సృష్టి క్లియర్గా ఇవ్వలేదు. అల్టిమేట్ ఏంది, ఎవ్వరికీ తెలియనటువంటి ఒక ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీ ఉందని దానికి కూడా తెలియదట, అంతేకాదు. దానికి నామరూపాలు ఉంటే కదా తెలిసేది. నామరూపాలు లేవు, క్రియలు లేవు, దానికి ఒక ఆశించే వ్యవహారము లేదు, లాభము లేదు, నష్టం లేదు. అలాంటి పరమాత్మ తత్వ స్థితిలో నుంచి ప్రకృతి అంతా వ్యక్తమైంది. ప్రకృతి అంటే ఏంది? ఫస్ట్ వ్యక్తమైంది మనసే వ్యక్తమైంది. మనసు అంటే ఏంటి అంటే తెలియడం అనమాట. అది ఉన్నది అని ఎవరికి తెలిసింది? ఇప్పుడు నా ప్రాణం ఉందని ఎవరికి తెలిసింది? నేను ఎవరికి చెప్పాలి నా ప్రాణం ఉందని? నాకే తెలుస్తుంది. ఆ ఉండడం తెలియడమే ఆ నేను అనేటువంటిదేమో జ్ఞానము, ఆ తెలియడం అనేది నాది అనేటువంటి జ్ఞానం. నాది అంటే మనసు, అంటే రెండు మళ్ళీ జ్ఞానాలే. అది టోటల్ జ్ఞానము, ఈ నాది అనేది చిన్న జ్ఞానం. ఇప్పుడు మనసు మనమేంటి, నేను మల్లేశ్వరి నా పేరు. ఈ మల్లేశ్వరి అనేటువంటి ఈ నాదికి ఏం తయారు చేసుకున్నాను, నేను అక్కడక్కడ ఊర్లో పుట్టాను, ఇంకా తర్వాత ఏదో కష్టపడి చదువుకున్నాము, ఆ తర్వాత ఈ అవన్నీ జరిగిపోయినవన్నీ ఏంటి అల్టిమేట్ నా జ్ఞానంలో ఉన్నటువంటి జస్ట్ మెమరీస్ అంతే కదా. నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను, ఇది ఒక జరుగుతున్న విషయం అనమాట. అంటే ఏంటి ఇవన్నీ కూడా ఏంటి, ఆ పాత జ్ఞాపకాలన్నీ పట్టుకొని ఇప్పుడు నేను నడుచుకుంటూ వస్తున్నా. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంది, ఇక్కడ భగవద్గీతలో ఏం చెప్పాడు, ఇప్పుడు ఫస్ట్ చాప్టర్ ఏంటి, అర్జున విషాద యోగం. అసలు విషాదం ఎట్లా యోగం అవుతుంది? అర్జునుడు యుద్ధభూమిలోకి రావడంటే నా వల్ల కాదయ్యా, వీళ్ళందరినీ నేను చంపానంటే చచ్చిపోతారు, అందరు విడోలు అయిపోతారు. అంటే ఏంటి, నేను చంపగలిగిన శక్తి నాకుంది అనేటువంటి ఒక అహంకారం అర్జునుడికి. ఎందుకు, అర్జునుడి పేరే విజయుడు, అందుకని చచ్చిపోతారు, ఎందుకు నేను చంపాలి, నాకు అవసరమా ఈ రాజ్యాలు హంగామా, నేను పోయి హాయిగా నేను దాన్ని ఏమంటాము అడుక్కోనైనా తింటాను కానీ ఈ యుద్ధం బొద్ధం చేయను, నాకు అవసరం లేదు అంటాడు. అప్పుడు ఏం చెప్తాడంటే భగవాను, అయ్యా నువ్వు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, ఇక్కడ చంపటానికి చావడానికి ఎవరు లేరు, నువ్వు నేను ఒకటేను, నాది నీకు పిసరంత కూడా తేడా లేదు, కాకపోతే వచ్చిన కర్మ ఏంటంటే నీ గురించి నీకు తెలియదు సరిగా, నా గురించి నాకు తెలుసు, నా జన్మ దివ్యము, ఎప్పటి నుంచి వచ్చానో, ఎక్కడికి పోతానో, ఏం జరుగుతుందనేది నాకు ఐడియా ఉంది, నీకది అవగాహనకు లేదు, అందుకని జ్ఞానం బోధిస్తాను వినేడు అని చెప్పి బోధ మొదలు పెడతాడు. ఏంటి ఐడెంటిటీ అంటే ఏంటి, అర్జునుడి ఐడెంటిటీ. అర్జునుడి ఐడెంటిటీ ఏంటి, నేను అర్జునుణ్ణి, ధర్మరాజుకు తమ్ముణ్ణి, ద్రౌపదికి భర్తని, ఈ రాజ్యానికి నేను రాజుని అనేది ఐడెంటిటీ అంతే కదా. అర్జునుడిలో ప్రాణం ఉంది, మనసు ఉంది, శరీరం ఉంది. అలాగే మనం కూడా అర్జునులమే. ఇప్పుడు నాది కూడా అంతే కదా ఐడెంటిటీ. నా శరీరం ఉంది, నేను మాట్లాడుతున్నాను, మనసు ఉంది, మా ప్రాణశక్తి భగవత్ శక్తి లోపల ఉంది కాబట్టి నోట్లోంచి మాట వస్తుంది. ఈ ఐడెంటిటీ నేనే చేస్తున్నాను, నా వల్లే జరుగుతుందని కనుక అన్నాను అంటే దానికి లాభం నష్టం నా అకౌంట్లో పడిపోతుంది. ఎవరన్నా నన్ను మెచ్చుకుంటే నాకు సంతోషం వస్తుంది, ఎవరన్నా తిట్టారంటే నాకు బాధ వేస్తుంది. కాకపోతే ఏదో నాకు తోచట్లేదు, 24 గంటలు I'm free, ఏదో చెప్పుకుందాంలే, భగవంతుడి దయ వల్ల ఇంటర్నెట్ కనిపెట్టారు, నోట్లోంచి ఏదో మాట వస్తుంది, ఎవరన్నా మనం కూడా ఎక్కడో వినే కదా ఇంత హాయిగా సుఖంగా గడుపుతున్నాము, ఇది కూడా ఎవరికన్నా ఒకళ్ళకన్నా తగిలి వాళ్ళు కూడా సుఖంగా సంతోషంగా ఉంటే ఓకే వెల్ అండ్ గుడ్ అని ఎక్కడో లోపల పిచ్చి కోరిక ఏదో ఉండుండొచ్చు. అదర్వైజ్ పిచ్చి కోరిక కాదులే, ఏదో జస్ట్ రిలాక్సింగ్గా చేస్తున్నాము అన్నప్పుడు ఎఫర్ట్ ఏం లేదు, దీనికి ఎంత పెద్ద ప్రిపరేషను అట్లా ఏం లే, ఎడిటింగ్ కూడా చేతరాదు, ఏదో నాలుగు ముక్కలు మాటలు అప్లోడ్ చేసేస్తే అయిపోతుంది. అంటే ఏంటి ఇక్కడ అంటే నాది నాది అనుకున్నామంటే టెన్షన్ వస్తుంది. ఇక్కడ ఏం చెప్పాడు ఆయన, ఇప్పుడు చెప్పినది ఏంటి భగవద్గీతలో, అర్జున నువ్వు అనవసరంగా టెన్షన్ పడుతున్నావు, ఇక్కడ చంపేవాడు చచ్చేవాడు ఎవడు లేడు, ఎట్లాను ప్రకృతిలో నువ్వు తయారు చేసుకున్నది అంతా నీ సృష్టి, ఆ తర్వాత ఇదంతా కూడా ఇల్యూజను అంతే కదా, కలలాగా జరిగిపోయిన 80 సంవత్సరాలు జరిగిపోయినాయి కదా, ఇంకో కొన్నాళ్ళు ఎలా జరిగిపోకుండా ఉంటాయి, ఎలానో వెళ్ళిపోతావు, దానికంత నీకు ఘర్షణ ఎందుకు. కాకపోతే ఏంటంటే నేనే ఆ పరమాత్మతత్వం అనేటువంటి జ్ఞానం నీకు లేదు అని సాంఖ్యయోగంలో బోధిస్తాడు. సాంఖ్యంలో ఆయన చెప్పింది ఏంటి? జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం అంటే ఏంటంటే ఉన్నదంతా ఒకటే పరమాత్మతత్వం, ఆ శక్తి నుంచే అణువణువు వ్యక్తమైంది. భూమి, నీళ్లు, అగ్ని, ఆకాశం, బుద్ధి, మనసు అన్నీ మనం చేస్తున్న ప్రతి పని కూడా జరుగుతున్నది అంటే నేను చేస్తున్నది కాదు, పరమాత్మతత్వమే చేస్తున్నది. సృష్టి అంతా కూడా అక్కడి నుంచే వ్యక్తమవుతుంది. అందుకే నువ్వు చేయటానికి ఇక్కడ ఏమీ లేదు. కాకపోతే ఏంటి ఇంకా నీకు మరి నేను అప్పుడు మళ్ళీ ఇంకో క్వశ్చన్ వేస్తాడు, మరి అంతా పరమాత్మతత్వమే, అంతా ఆయనలో నుంచే వచ్చినప్పుడు నాకెందుకయ్యా ఈ పిచ్చి కర్మలన్నీ పెట్టావు, నేనెందుకు యుద్ధం చేయాలప్పుడు అంటాడు. అప్పుడు చెప్తాడు కదా, అర్జున నువ్వు ఇంకా ప్యూరిఫై కాలేదు అంటే ఏంటి? చాలామంది వాడుతుంటారు ప్యూరిటీ, ప్యూరిటీ. ప్యూరిటీ అంటే ఏమి లేదు, అక్కడ పాప పుణ్యాలు ఎవరు చెప్పలే. ప్యూరిటీ అంటే ఏంటంటే ప్రపంచం ఏంటి, నేనేంటి, పరమాత్మతత్వం ఏంటి అనేటువంటి విషయం మనసుకు వస్తే తప్ప ఎవరు ఎంక్వైరీ చెయ్యరు. ఆ ఎంక్వైరీ చెయ్యాలి అంటే ఈ కర్మ జరగాలి. కర్మ జరగాలి అంటే నేను చేస్తున్నాను అనేటువంటి భావంతో తప్ప కాకుండా పరమాత్మతత్వం పని అనైపోతుంది అనేటువంటి భావంతో కనుక పని చేయగలిగినప్పుడు అక్కడ పొందేది లేదు, పోగొట్టుకునేది లేదు అనేటువంటి అవగాహనకు వచ్చినప్పుడు అప్పుడు సత్యమైంది అనేటువంటి విషయానికి వెళతారు. నీకు ఇంకా అంత ప్యూరిటీ రాలేదు, ఇంకా నేనే చంపుతున్నాను, వాళ్ళే చచ్చిపోతున్నారు అనేటువంటి స్థితిలో ఉన్నావు కాబట్టి నువ్వు ఇంకా సత్యం తెలుసుకునేంత స్థితి నీకు లేదు కాబట్టి నోరు మూసుకొని నువ్వు పనులు నేను చెప్పినట్టు చెయ్యి అంటే చెయ్యమని కూడా చెప్పడు. ఇది సత్యము, దీనికి అనుగుణంగా నీకు బాగుంటే యుద్ధం చేయి, లేకపోతే మానుకుంటే మానుకో అన్నట్టు చెప్తాడు. ఏం చెప్పాడు ఇందులో? తర్వాత కర్మయోగం, అదే సాంఖ్యయోగంలోనే కొంచెం జ్ఞానం గురించి చెప్పాడు, కొంచెం కర్మ గురించి చెప్పాడు. ఆ తర్వాత నిశ్చలంగా పనిచేసేవాడి క్వాలిటీస్ చెప్పాడు, ఆర్ట్ ఆఫ్ పీస్, వాడు ఎంత శాంతిగా ఉంటాడు, ఎంత హ్యాపీగా ఉంటాడు, ప్రతి మూమెంటు ఎలా సెలబ్రేట్ చేసుకుంటాడు అనే పాయింట్ మీద చెప్పాడు. ఎందుకు ఆశించేది ఏమీ లేదుగా, ఏదన్నా పోయినాము రాలేదు, ఓహో ఎక్స్పీరియన్స్ వచ్చింది సెలబ్రేట్ చేసుకుంటాడు అంటే అలాంటి స్థితిలో వాడు ఉంటాడు అని చెప్తూ ఇప్పుడు మనం కర్మయోగం మాట్లాడుకుంటున్నాం. తర్వాత ఇప్పుడు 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 అర్థమైంది కదా జ్ఞానం అంటే ఏంటి. జ్ఞానం అంటే ఏం లేదు, పరమాత్మ తత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేది అసలు ఒరిజినల్ జ్ఞానం. కానీ ఇప్పుడు మన జ్ఞాపకాలన్నీ ఎట్లా ఉన్నాయి? మన జ్ఞాపకాలన్నీ నేను, నా శరీరం అని, మరి అంతకుముందు శరీరాలు ఉన్నాయో, జన్మలు ఉన్నాయో, పునర్జన్మలు ఉన్నాయో ఇప్పటివరకైతే అవేం చెప్పలే. అంటే ఏంటి, కొన్ని జ్ఞాపకాలు అయితే ఉన్నాయి అంతే కదా, మెమరీస్ ఉన్నాయి కదా. మనం ఏం చేస్తున్నాము, ఆ మెమరీస్ పట్టుకొని కూర్చొని ఉన్నామన్నమాట. అవి జ్ఞాపకాలు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, ఆ మెమరీస్ తీసేసుకో. మెమరీస్ ఎప్పుడైతే మనం తీసేసగలుగుతామో అప్పుడు ప్రస్తుతం మన ద్వారా జరుగుతున్న ప్రతి పని కూడా పరమాత్మతత్వం పని అంటాడు. అని ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పాడు కర్మయోగంలో, నువ్వు నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని నేను చేస్తున్నాను అనుకోకుండా నువ్వు కర్తవ్యం నిర్వర్తించు. ధర్మంతో అయితే శరీరం వచ్చింది కాబట్టి పనులైతే జరగాల్సిందే. ఇక్కడ రిటైర్మెంట్ లేదు, రిటైర్మెంట్ లేదు. ఎందుకు? శరీరము మనసు ఉన్నంతకాలం పనిచేసుకుంటూ పోవాలంటే. కాకపోతే ఏంది, నీ చిట్టి మనసు స్థితిలో నుంచి ఎక్స్పాండ్ చేసుకొని ఉన్నదంతా ఆ భగవతత్వం అనేటువంటి స్థితిలోకి నువ్వు రా.
మరి నాకు రావాలంటే ఎట్లా ఉదాహరణ అని అడుగుతాడు. ఎలా ఉదాహరణ అంటే చెప్తాడు, ఇప్పుడు రాత్రిపూట నిద్రపోతున్నాము, నిద్రలో మనతో ఎవరున్నారు? నిద్రలో మనసు లేదు, నిజం చెప్పాలంటే ఏ ఆలోచన లేదుగా. అప్పుడు నేను భార్య, నేను భర్త, నేను కూతురు, నేను కొడుకు, నేను కోడలు, ఈ రిలేషన్స్ తగిలించుకున్నవన్నీ ఏవి నిద్రలో మనతో లేవు. మనతో ఎవరున్నారు? మనసు లేదు కాబట్టి ప్రాణం అయితే ఉన్నది. ఆ ప్రాణం ఎక్కడ ఎలా ఉంది? ప్రాణం తెల్లవారు నిద్ర లేచేటప్పటికే మనసు నిజంగా పనిచేయలేదనుకో, తెల్లవారు నిద్ర లేచిన తర్వాత ప్రాణం కూడా వెళ్ళిపోతుంది. కానీ వెంటనే మనసు సీన్లోకి వస్తుంది నిద్ర లేస్తూనే, అంతేగా. లేస్తూనే మళ్ళీ మధ్యాహ్నం టీ తాగుదాము, కాఫీ తాగుతాను, మళ్ళీ ఈ శరీరం యాక్షన్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ రాత్రి పడుకున్నంతసేపు కలలాగా జరిగిపోతుంది. మన జీవితం కూడా అంతే. ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వచ్చేసింది, ఎలా వచ్చిందో అర్థం కావడంలా. రోజు నిన్న ఎలా జరిగిపోతుందో, ఇవాళ ఎలా వెళ్ళిపోతుందో వెళ్ళిపోతుంది. అంటే జరిగిపోతున్న ప్రతి సెకను పాస్టే, మెమరీనే. అందుకని మెమరీస్ పట్టుకొని ఉండవాకు. ప్రస్తుతం జరుగుతున్న ప్రతి పని, ప్రతి ఆలోచన పరమాత్మతత్వం అనేటువంటి భావంతో నువ్వు ఉండగలిగావు అంటే నీ ద్వారా జరుగుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా నీకు వచ్చేది ఏంటి? నువ్వు ప్యూరిఫై అయిపోతావు. కర్మ వల్ల నీకు లాభం వస్తుందని ఆయన చెప్పటల్లా. ఈ కర్మయోగాన్ని, కర్మను నువ్వు యోగంగా ఫలితం ఆశించకుండా పరమాత్మతత్వం అని కనుక నువ్వు చెయ్యగలిగావు అంటే ఏమొస్తుంది నీకు కర్మ వల్ల? నీకు మనసుకు నిశ్చలత్వం వస్తుంది. ఓహో, సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేటువంటి ఒక అవగాహనకు వస్తావు. అప్పుడు నువ్వు ఏది చేసినా ఏది చూసినా పరమాత్మతత్వం అనేటువంటి భావంతో చేస్తావు కాబట్టి నీ మనసుకు సింగిల్ పాయింటెడ్నెస్ వస్తుంది. మళ్ళీ కాన్సన్ట్రేషన్ కాదు, మళ్ళీ కాన్సన్ట్రేషన్ వస్తే మళ్ళీ మైండ్ పనిచేస్తూ ఉంటుంది. కాన్సన్ట్రేషన్ కాకుండా స్పాంటేనియస్గా జరిగిపోతుంది అంటే భగవతత్వం పనిలాగా వస్తుంది. అంటే కాకపోతే మరి నా శరీరం ఉంది కదా, మనం తినాలి కదా, అవన్నీ చేయాలంటే చేసుకో, కొంచెం చిన్న ప్లాన్ పెట్టుకో, తప్పేం లేదు, ఎందుకంటే ఉండాల్సిందే. కాకపోతే ఏంటంటే ఇదంతా నేను పర్మనెంట్గా ఇక్కడ ఉంటాను అని టెన్షన్ పడి చేయాల్సిన అవసరం లేదు. నువ్వు టెన్షన్ పడుతున్నావు, ఇప్పుడు ఒక దీంట్లోనే చెప్తాడు, నీకు కర్మయోగం ఉంది, నువ్వు ఒక పని చేస్తున్నావు, పని చేయబోయే ముందర నేను కర్తని, నేను గెలుస్తాను, నేను చేస్తాను అని చేస్తావు. చేసేటప్పుడు ఏమొస్తుంది ఏమొస్తుంది అని టెన్షన్ పడతావు. చేసిన తర్వాత ఫలితం గురించి ఆలోచిస్తావు. అది జీవత్వం. అలా కాకుండా నువ్వు టాస్క్ తీసుకోకపోయే ముందర కూడా ఆహ్ ఓకే వండర్ఫుల్ పరమాత్మతత్వం పని జరుగుతుందంటావు. చేసేటప్పుడు ఆ పని ఎంజాయ్ చేస్తావు, చేసిన తర్వాత ఫలితం గురించి పట్టించుకోవు. అది అప్పుడు నీకేమవుతుంది? నీ అకౌంట్లో ఏమీ పడదు, నీ మనసు నిశ్చలంగా ఉంటుంది. నువ్వు అనుకున్న ఫలితం రాలేదు, టెన్షన్ పడతావు. ఫలితం వచ్చింది, ఆహ్ ఆరగంటగా ఫీల్ అయిపోతావు. ఈ రెండు స్థితులు దాటమని చెప్తున్నాడు అర్జునుడికి. నిన్న ఏం చెప్పాము? తర్వాత నిన్న 22 వరకు చదువుకున్నాము. ఇక్కడి నుంచి ఈరోజు 25 వరకు చదివి పూర్తి చేస్తా. 22 ఏం చెప్పాడు నిన్న? అర్జున, నాకు ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడు వ్యాస భగవాను ఉన్నాడు, ఆయనకి చేయాల్సిన అవసరం ఏంది? ఆయనకు సత్యం తెలిసింది, ప్రతి మొమెంటు సెలబ్రేట్ చేసుకుంటున్నాడు, హ్యాపీగా ఉంటున్నాడు. ఆయనకి ఎందుకు అసలు భగవద్గీత రాయాల్సిన అవసరం ఆయనకి ఏమొచ్చింది? ఎందుకు వచ్చిందంటే దానికి ఏం చెప్తాడంటే, నాకు ఏమి అవసరం లేకపోయినా నేను ఏ పని చెయ్యకుండా ఉండకూడదు, నా కోసం నేను చెయ్యను, కానీ మానవాళికి చేయాల్సినటువంటి ఏదో పని అయితే జరగాలిగా. శరీరం ఉంది, ప్రారబ్ధం ఎప్పుడు పోతుందో తెలియదు. ఊరికి 24 గంటలు కూర్చొని ఏం చేస్తాము? ఏదో ఒక పని జరగాలి. కాబట్టి నాకేమి పొందాల్సింది లేదు, అయినను నేను కర్మల ఎల్లే ప్రవర్తిల్లుచున్నాను అంటాడు. అంటే ఎంత సృష్టి అంతా జరుగుతుంది కదా. ఇప్పుడు ఆ శక్తి లేకపోతే సృష్టి ఎక్కడొచ్చింది? ఎక్కడో ఒక 20-30 మంది ఉండే ఆది మానవులు లాంటి మనుషులు ఉన్నటువంటి ఈ సృష్టి ఇన్ని కోట్ల జనాభా వచ్చింది అంతే కదా. 800 కోట్ల ప్రజలు, ఇన్ని దేశాలు, అంతకుముందు బౌండరీస్ ఎక్కడున్నాయి దేశాలకి? అంత జనాభా లేదు. మరి ఇదంతా ఎక్కడి నుంచి జరుగుతుంది? ఆ పరమాత్మ శక్తి నుంచే ఇదంతా ఎక్స్పాండ్ అవుతూ ఉంది. ఆయనకి ఏమైనా అవసరం ఉందా? ఏం లాభం లేదు. సృష్టి చేయాల్సినటువంటి నెసెసిటీ ఉందా? లేదు, అయినా జరుగుతుంది అంటాడు. 23లో ఏం చెప్తాడు? ఎప్పుడైనా నేను సావధానున్నై కర్మల యందు ప్రవర్తించుకున్నను లోకమునకు గొప్ప హాని సంభవించును. ఎందుకనగా మనుషులందరూ అన్ని విధములా నా మార్గమునని అనుసరించారు. ఇక్కడ అర్థం ఏంటి? పెద్దవాళ్ళు ఏం చేస్తే మిగిలిన వాళ్ళందరూ అదే చేస్తారు అంతే కదా. ఇప్పుడు గురువులు ఉన్నారు, లేకపోతే మనం అంటే ఏంటి వాళ్ళు ఆయన చెప్పదలుచుకుంది, ఆయన సృష్టి ఆగిపోయిందనుకో ఇంక ఎవరు ఏం పార్టిసిపేట్ చేయరుగా, ఏం పనులు జరగవు కదా, అందరూ వాళ్ళనే పాటిస్తారు కదా. ఇప్పుడు మన ఇళ్లలో కూడా చూడండి, పేరెంట్స్ ఏం చేస్తే పిల్లలు అది చేస్తారు. అంటే అర్థం ఏంటి? రోల్ మోడల్గా ఉండడం అనేది అవసరం అనే పాయింట్ ఇక్కడ ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మనం ప్రస్తుత పరిస్థితుల్లో జీవించాలంటే అంతే కదా. రోల్ మోడల్గా ఉన్నప్పుడే మన చూసి పక్క వాళ్ళు చేస్తారు. నాకేం పని లేకపోయినా నన్ను చూసి అందరు ఫాలో చేస్తారు కాబట్టి పని చేయాల్సిన అవసరం ఉంది, నా కోసం కాదు వాళ్ళందరి కోసం అంటాడు 23లో. 24లో ఏమంటాడు? నేను కర్మలను ఆచరించుట మానేనచో ఈ లోకములన్నీయును నశించును. అంతేకాదు లోకములందు అల్లకల్లోలాలు చెలరేగును, ప్రజానష్టం వాటిల్లును, అప్పుడు అందులోకి నేనే కారకుడయ్యదును. అంటే ఏంటి? ఒకవేళ పని ఆగిపోయిందనుకో అంతే కదా, గందరగోళం అయిపోతుంది. ఇప్పుడు సపోజ్ మన బాడీయే ఉంది, మనందరిది కిడ్నీ ఒకే చోట ఉంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక కిడ్నీ ప్రకారం వాళ్ళు సబ్జెక్ట్ నేర్చుకుంటారు. ఏ కిడ్నీకి వచ్చినా అవే సమస్యలు వస్తాయి. కాకపోతే కొంత ముందు వస్తాయి, కొంతమందికి వెనక వస్తాయి, అది వేరే విషయం. ఎందుకు వస్తాయో ఎవరికీ తెలియదు. ఈవెన్ సృష్టిలో కూడా కాజ్ తెలుసు కానీ, ఎఫెక్ట్ తెలుసు కానీ కాజ్ గురించి ఎవరు చెప్పలేదు, తెలియదు. ఒక శక్తి ఉందనుకునే ప్రాసెస్ మీదనే జరుగుతూ ఉంది. అదే ఒక నియతి, ఒక క్రమశిక్షణ అట్లా ఉంది కాబట్టి అందరిది కిడ్నీలు అక్కడే కాబట్టి పరిశీలించి పంపిస్తారు. అలా కాకుండా ఇదిగో నాకు ఒక చోట కిడ్నీ పడేసి ఇంకోళ్ళకి ఒక చోట కిడ్నీ పడేసి సృష్టి ఏమైపోతుంది అంటే ఒక క్రమం ఉంది సృష్టిలో. ఎప్పుడన్నా మీరు అబ్జర్వ్ చేస్తారా లేదా నాకు తెలియదు. నేను కారులో పోతున్నప్పుడల్లా నేను I feel very happy. ఎందుకంటే ఎంత నియతి, అన్నీ వెళ్ళిపోతున్నాయి కార్లు. ఏదన్నా జరిగితే ఎవరికో ఒక చోట జరగచ్చు, అది ఎందుకు జరుగుతుందని కూడా మనకి తెలియదు. కానీ ఏంటంటే వండర్ఫుల్ క్రియేషన్ అనమాట. ఇప్పుడు ఏదైనా మన బాడీని మనం పరిశీలించుకోండి, నోరు తింటాము, నోట్లో వాటర్ వస్తుంది, లాలాజలం ఊరుతుంది, చక్కగా అది ఆ ఫుడ్ ఎంజాయ్ చేస్తాం, నాలుకుంది, తర్వాత కళ్ళు చూస్తాయి, తర్వాత స్పర్శ కనపెడతాయి, అంతే కదా, ముక్కు వాసన చూస్తుంది. ఇవేవి లేవనుకో, ఒకదానికో దానికి ఎంత టాలీ కాలేదనుకో ఎలా ఉంటాము? అలా నియతి రావడానికి కారణం ఏంటంటే పరమాత్మ శక్తి. అందుకని నేను కనుక ఏం చేయకుండా గమన కూర్చున్నాను అంటే గోలగోలైపోతుంది. అందుకని నా శక్తి అక్కడ ఉన్నది, నడుస్తున్నది అన్నట్టు చెప్తాడనమాట. అంటే మనం కూడా ఏంటి అల్టిమేట్ రోల్ మోడల్గా ఉండి మనకిచ్చినటువంటి పనిని పరమాత్మ తత్వం పని అనుకుంటూ మన శక్తిని మనం వాడడమే ముఖ్య ఉద్దేశం అన్నట్టు చెప్తాడు. ఆ తర్వాత 25లో ఏం చెప్తున్నాడు?
భరత, అజ్ఞానులు కర్మలయందు ఆసక్తులై వాటిని ఆచరించున్నట్లుగా విద్వాంసుడు జ్ఞాని కూడా లోకహితార్థమై ఆసక్తి రహితుడై కర్మలు ఆచరించవలను అంటాడు. ఇక్కడ రెండు విధాలు చెప్తున్నాడు. ఇప్పుడు అజ్ఞానం అంటే ఎవరు? ఇప్పుడు 100 కోట్లు ఉంది, ఎందుకు ఒక ఇల్లు, ఒక 2 ఇళ్ళు, పోని 3 ఇళ్ళు, ఒక 2, 4, 2, 3 కార్లు, లేదు కొంతవరకు ఉంది, ఓకే, తప్పేం లేదు, హ్యాపీగా. అంటే అది కూడా మళ్ళీ మానడం కరెక్ట్ కాదు. అంటే ఇంకా నాకు 2 కార్లు ఉన్నాయి, 4 ఇళ్ళు ఉన్నాయి, నేను మానేస్తాను అనకూడదు. ఉండని ఫ్యాక్టరీ ఉంటే నలుగురు బతుకుతూ ఉంటారుగా. అంటే ఏంటి, నువ్వు నీ కోసం చెయ్యకు, వాళ్ళందరూ చేసేప్పుడు వీళ్ళందరూ బోలెడు మంది మనీని ఎక్వైర్ చేస్తున్నారు అంటే వాళ్ళ కోసం అయినా కాకపోయినా వాళ్ళ ద్వారా అందరం బతకడం జరుగుతోందిగా. ఇప్పుడు ఈ అమెరికా ఏంటి అది ఇదని మనం విమర్శిస్తాము. అమెరికాలో డబ్బు ఉండబట్టేగా అందరూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ డబ్బు తీసుకొచ్చాక భారతదేశంలో మన ఇప్పుడు అందరూ వాళ్ళని వీళ్ళని ఆ సిస్టమ్ ఈ సిస్టమ్ అని తిడుతూ ఉంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ఏ సిస్టంలోనూ లోపాలు ఉన్నాయి, మంచితనం ఉంది. మనకి డబ్బులు ఎక్కడున్నాయి? సోమర్తనమేగా 24 గంటలు ఏదో ఎవరో చేసి పెడతారు, తింటారు, నడుస్తూ ఉన్నది కదా. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా కుదురుతుంది? అన్ని పనులు వాళ్ళు చేసుకోవాలి, డబ్బులు సంపాదిస్తున్నారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? మళ్ళీ ఇక్కడ పాపం మనకిక్కడ మన భారతదేశం లాంటి ఇప్పుడు కొన్ని కొన్ని పేద దేశాలు, మన దేశం ఏంటి, చైనా ఏంది, పాకిస్తాన్ ఏంటి, లంక ఏంది, ఆఫ్ఘనిస్తాన్ ఏంది, అన్ని దేశాల వాళ్ళు అక్కడ ఉన్నారు. అక్కడ పాపం సంపాదించిన డబ్బులంతా ఈ దేశాలు కొంచెం కొద్ది గొప్ప అభివృద్ధికి తోడ్పాటు అవుతున్నారు. అంటే అర్థం ఏంటి ఇక్కడ చెప్పింది ఏంటి అంటే ఏంటి, వాళ్ళు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అంటే చేస్తున్నారు అంటే డబ్బు కోసం చేయొచ్చు, కాకపోతే భగవతత్వం కోసమే పనిచేస్తున్నాము అంటే అంత టెన్షన్ ఉండకుండా ఉండకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, వాళ్ళైతే ఎంత తీవ్రంగా పనిచేస్తున్నారో పరమాత్మ తత్వము జ్ఞానం ఉన్న వాళ్ళు కూడా అంత ఇదిగా పని వ్యక్తం చెయ్యాలి అంటాడు. కాకపోతే ఏం చేస్తాడు, వాళ్ళకేంటి ఇప్పుడు మనకు డబ్బు సంపాదించుకోవాలని ఆలోచన ఉంది, విపరీతమైన క్రేజ్ ఉంటుంది ఆ డబ్బు మీద. ఇక్కడ జ్ఞానికి ఏం చెప్తున్నాడు, నిరాసక్త కర్మ చేయి, అంత నువ్వు క్రేజ్ పడాల్సిన అవసరం లేదు, కానీ సిన్సియర్గా పని జరుగుతున్నట్టుగా మాత్రం చెయ్యి అంటాడు. లోకహితార్థమై ఆసక్తి రహితుడై కర్మలను ఆచరించము. ప్రపంచం కోసం పని జరుగుతుంది అని సిన్సియర్గా పనిచేయడం జరగాలి. కానీ వాళ్ళేంటి అది లేకపోతే నేను చచ్చిపోతానేమోనని టెన్షన్ పడుతుంటారు. అంత టెన్షన్ నువ్వు పడాల్సిన అవసరం నీకు లేదు. అంటే ఏంటి, నిరాసక్త కర్మ చేసుకుంటూ పో అంటాడు. ఇప్పుడు మనకి సహజంగా మనకి ప్రపంచంలో మా గోలేంది, ఆసక్తి కర్మ. నేను బిజీగా ఉండాలి, నేను బిజీగా ఉండాలంటే ఏంది అక్కడ బిజీగా ఉండేది? బిజీగా ఉండి అక్కడ చేసేది ఏమి ఉండదు. అయినా సరే ప్రతి వాళ్ళు ఏంటంటే everybody wants to show that I'm busy busy అని. ఆ బిజీ బిజీ అనేటప్పటికి ఈ బిజీ అంతా ఎక్కడ పడుతుంది నీకు? నీకు తినటానికి టైం లేదు, వైఫ్ హస్బెండ్తో స్పెండ్ చేయడానికి టైం లేదు, పిల్లలతో స్పెండ్ చేయడానికి టైం లేదు, పుస్తకం చదువుకోవడానికి టైం లేదు, లేదు పోనీ ఏదైనా ఎంటర్టైన్మెంట్ కోసం నువ్వు స్ట్రెస్ పడుతూ ఏదో చూస్తావు. అంటే నీకు నేర్చుకునే సోర్స్ అంతా వెళ్ళిపోతుంది. అందుకని నువ్వు చెయ్యి కర్మ, కానీ నిరాసక్త అంటే ఆసక్తి రహితుడు అంటే పని కోసం పని చెయ్యొద్దు, పని ఎవరి కోసమో జరుగుతుంది అనేటువంటి భావంతో చేస్తే నీకు టెన్షన్ ఉండదు అంటాడు. అల్టిమేట్ ఏంటి, టెన్షన్ లేకుండా ఎలా బతకాలి అని మన ఋషులు మనకి జీవం చెప్పారు. ఇప్పుడు ఇక్కడ వరకు దేవుడని కానీ ఇంకోటని కానీ ఇంకోటని కానీ చెప్పలే. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అడుగుతున్నట్టు జ్ఞానం అంటే ఏం లేదు. జ్ఞానం అంటేనేమో పరమాత్మ జ్ఞానం, అంతా ఉన్నది ఒకటేననేటువంటి మానసికంగా ఒక సింగిల్ పాయింటెడ్ మీద మనసు తీసుకొని రావడం. అందరి దగ్గర ఉన్నది ఒకటే మనసు. కాకపోతే ఏంటంటే ఈ ఐడెంటిటీ తోటి ఈ మనసుని ఈ జీవత్వంలోకి డిఫర్ చేసుకున్నాము. జీవత్వం బతికున్న నాళ్ళు బతకాల్సిందే. ఎందుకంటే దాన్ని ఏమంటారు, ప్రారబ్ధం అంటే శరీరం ఎందుకు తీసుకున్నాము, ఎందుకో కూడా ఎవరు ఏంటి ఎక్కడ ఏం వివరణ చెప్పాల. కాకపోతే శరీరం ఉంది. ఈ లైఫ్ని మనం we have to celebrate. Celebrate చేసుకోవాలంటే అన్నెసెసరీ జ్ఞాపకాలన్నీ కూడా చైతన్యంలో మన చిత్తంలోనే ఉన్నాయి. అంటే మన మనసులోనే పెట్టుకొని ఉన్నాం. ఈ మనసులో పాత పాత జ్ఞాపకాలన్నీ కూడా అన్ని విండోస్ ఓపెన్ చేసేసి సెలెక్ట్ డిలీట్ సెలెక్ట్ డిలీట్ కొడుకుంటూ ప్రస్తుతం లైఫ్ సెలబ్రేట్ చేసుకోవటం అదే చెప్తున్నాడు. కాకపోతే ఇక్కడ ఏంది, నేనే చేస్తున్నాను, నా వల్లే అవుతుంది అని ఏదో దుఃఖాలని ఇప్పుడు వాకు నీకు ఇష్టం ఉంటే చెయ్యి, ఇష్టం చేయకపోతే చేయవాకు, నేను ఎవరు అడగడంలేగా. ఇప్పుడు నాకు ఇన్ని రూపాయలు సంపాదించి బ్యాంకులో పెట్టి నాకు ఇవ్వమని వాళ్ళు ఏం అడగడంలే. ఇష్టం మన ఇష్టం కోసం మనం చేస్తున్నాం. అల్టిమేట్ ఏంటి, there is no retirement. ఏం చేసినా ఏమున్నా అన్నీ మన కోసమే మనం చేసుకుంటున్నాం తప్ప ఎవరి కోసము ఎవ్వరు చేయటం లేదు. కాబట్టి ఎవరి మీద మనకి రైట్ లేదు, అంతే కదా. అంటే రైట్ ఆఫ్ our rights అనమాట. ఏం చేసుకుంటున్నాం, మన కోసమే చేస్తున్నాం. ఎవరు ఇదిగోనమ్మా నాకు ఇన్ని చేసి పెట్టు అని ఎవరు అడగడలే. అందుకని ఆ చేస్తున్న ప్రతి పనిలో కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఫలితం కోసం కాకుండా ఎక్కడికో పోతే నాకేదో ఆనందం వస్తుంది, ఇవన్నీ చేసి పెడితే వాళ్ళందరూ మెచ్చుకుంటారు అనేటువంటి నోషన్స్ లేకుండా పాతగా ఎవరన్నా మన ఏమన్నా ఆ మెమరీస్ అన్నీ కూడా డిలీట్ చేసి ప్రస్తుతంలో లైఫ్ని సెలబ్రేట్ చేసుకోవటమే. అవి అంటే ఏంటంటే మనం తగిలించుకున్నటువంటి మన జ్ఞాపకాలను డిలీట్ చేసుకుంటూ ఉన్నది నేనే, నాతో ఉన్నది పరమాత్మతత్వం ఉన్నది అన్నటువంటి భావంతో కండక్ట్ చేసుకోవటమే లైఫ్ని అని ఇప్పటివరకు చెప్పాడు. రేపు 26 మాట్లాడుకుందాం, చూస్తాం రేపు ఏం చెప్తారు. నమస్తే.